ప్రతి ఇంటికి జిఎస్టి 2.0 ఫలాలు అందాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. వారం సాయంత్రం నెల్లూరు నగరంలోని పిఎస్ఆర్ కళ్యాణ మండపంలో జిల్లా సేల్స్ ట్యాక్స్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జీఎస్టీపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమంలో వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా సేల్స్ ట్యాక్స్ బార్ అసోసియేషన్ కార్యదర్శి వెంకటేష్, కార్యక్రమ కన్వీనర్ డాక్టర్ ఈవీఎస్ కృష్ణమోహన్, మదీనా వాచ్ అధినేత హాజీ ఇంతియాజ్, ఏసీసీ రాష్ట్ర అధ్యక్షుడు రంగయ్య నాయుడు, కేతంరెడ్డి వినోద్ రెడ్డి, గుడి హరిరెడ్డి, వ్యాపారవేత్తలు బలరామయ్య నాయుడు, చెన్నై హాస్పిటల్ అధినేత SV Ramesh Babu, tax bar association జిల్లా అధ్యక్షులు సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
Were bought. So 22nd onwards, if you see, I will tell you one thing. I know that lot of cars were bought, but there were no trailers to transport these cars. There were no trailers. I know that because this Harsha Toyota in Hyderabad dealer, one of the big dealers, they were
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రెస్టీజియస్గా చేపట్టిన ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రోగ్రాములో భాగంగా ఈరోజు Honourable Member of Parliament Nellore Shri వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చీఫ్ గెస్ట్గా ఈ ప్రోగ్రాం మేము మన నెల్లూరు సేల్స్ ట్యాక్స్ బార్ అసోసియేషన్ వాళ్ళ సౌజన్యంతో, వాణిజ్య పన్నుల శాఖ మరియు వాళ్ళ నెల్లూరు సేల్స్ ట్యాక్స్ బార్ అసోసియేషన్ కోఆర్డినేషన్తో ఈ super GST super savings awareness మీద ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి. దీనిలో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఏదైతే 300 నుండి 400 ఐటమ్స్ మీద, వస్తువుల మీద రేట్స్ ఆఫ్ ట్యాక్స్ తగ్గాయో వాటి బెనిఫిట్స్ ప్రజలకు తెలియజెప్పడం ఒక ఉద్దేశము. రెండో ఉద్దేశం, ఈ బెనిఫిట్స్ ప్రజలకు చేరే రకంగా వ్యాపార వర్గాలు వాళ్ళకు కూడా విన్నపం చేసి, వాళ్ళని కన్విన్స్ చేసి, వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఈ బెనిఫిట్స్ పాస్ ఆన్ అయిన బెనిఫిట్స్ అల్టిమేట్ కన్జ్యూమర్ అయిన స్టేక్ హోల్డర్ అయిన కామన్ స్టేక్ హోల్డర్స్కు తెలియపరచడానికి ఈ ప్రోగ్రాము చేయడం జరిగింది. తర్వాత మన ఎలక్ట్రానిక్స్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో మనము ఇందిరా భవన్లో, మన ఇక్కడ నెల్లూరు పట్టణంలో ఇందిరా భవన్లో అక్టోబర్ 10వ తారీఖు నుండి 19వ తారీఖు వరకు ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్లో భాగంగా మనము గ్రేట్ సింహపురి షాపింగ్ ఫెస్టివల్ అని ఒక షాపింగ్ ఫెస్టివల్ కూడా వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. మేము కోఆర్డినేటింగ్ రోలేను. దీనిలో భాగంగా ఎలక్ట్రానిక్ సెక్టర్ మీద ఇతర వస్తువులు కూడా ఏదైతే తగ్గింపు చేస్తున్నారో వాటి మీద మన రేట్ ఆఫ్ ట్యాక్స్ తగ్గిన దానివల్ల డిస్కౌంట్స్ ఇవ్వటము, వాళ్ళు చేయటము, తర్వాత పండగ సందర్భంగా వ్యాపారస్తులు స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఇస్తుంటారు. వీటన్నిటిని కూడా ఇవ్వమని వాళ్లకు మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళ సౌజన్యంతో ఈ షాపింగ్ ఫెస్టివల్ వాళ్ళు వ్యాపార వర్గాలు ఆర్గనైజ్ చేస్తుంటే మేము కూడా దానికి మా కోఆర్డినేషన్ అందజేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు honourable member of parliament Shri Vemireddy Prabhakar Reddy గారు కూడా ఒక పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ గ్రేట్ సింహపురి షాపింగ్ ఫెస్టివల్ ఈ సందర్భంగా రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు కూడా మేము మన పత్రికా ముఖంగా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మీరు కూడా ప్రజల్లో ఈ అవేర్నెస్ కల్పించి దాదాపు 300 నుండి 400 ఐటమ్స్ మీద రేట్స్ తగ్గిన విషయము, తర్వాత చాలా అన్ని ఆల్ సెక్టర్స్ అండి, మన రైతులకు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు. స్టూడెంట్స్ కూడా ఏంటంటే ఈ ఎక్సైజ్ పుస్తకాలు, నోట్ పుస్తకాలు వీటన్నిటి మీద కూడా జిఎస్టీ తీసివేయడం జరిగింది. అదే రకంగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ తగ్గడానికి, మోర్ కవరేజ్ తీసుకోవడానికి వీలుగా ఈ ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. మేము కూడా స్టేట్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, మా చీఫ్ కమిషనర్ గారు హనుమంత్ బాబు గారి ఆదేశాల మేరకు, తర్వాత మన గౌరవనీయ మంత్రుల ఉపసంఘం ఒకటి జిఎస్టీ రిఫార్మ్స్ మీద ఫామ్ చేసిన ఉపసంఘం గౌరవనీయ మంత్రుల ఆదేశాల మేరకు ఈ 1 మంత్ ప్రోగ్రామ్ అనమాట. సెప్టెంబర్ 25 నుండి అక్టోబర్ 19 వరకు 4 వారాల థీమ్స్తో, డిఫరెంట్ థీమ్స్తో ఈ super GST super savings program conduct చేస్తున్నాము. దీనిలో భాగంగా ఫస్ట్ వీక్లో మేము గ్రామ గ్రామాన డోర్ టు డోర్ క్యాంపెయిన్, గ్రామాల్లో వార్డుల్లో జిఎస్టీఎంఎస్ వాళ్ళ ఎంప్లాయీస్ సౌజన్యంతో ఈ జిఎస్టీ తగ్గించిన ఫలాల గురించి కామన్ పబ్లిక్ తెలియపరచు. ఇది first week programme. Second week programme మనకు అగ్రికల్చర్ సెక్టర్ బాగా ట్రాక్టర్స్ మీద కావచ్చు, ట్రాక్టర్ ట్రైలర్స్ మీద కావచ్చు, హార్వెస్టర్స్ మీద వీటన్నిటి మీద ట్యాక్స్ రేట్లు బాగా తగ్గాయి. వీటి ఫలాలు గురించి, తగ్గించిన ఈ ట్యాక్స్ రేట్ల గురించి వాళ్లకు నిన్న 7వ తారీఖు ఆల్ స్కూల్స్లో, నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో కూడా మన దీని గురించి ఎడ్యుకేట్ చేయడం అనమాట.
ఎస్ఏ మన పిల్లలకు, హై స్కూల్ పిల్లలకు ఎస్ఏ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడము. అంటే ఫస్ట్ టీచర్, హెడ్ మాస్టర్ కావచ్చు, సోషల్ సైన్స్ టీచర్ కావచ్చు, 40 నిమిషాలు జిఎస్టీ మీద వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళకి ఎస్ఏ.